ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు అలాంటి విషయాలను చెప్పడానికి అసలు సిగ్గుపడరంట. మరి ఆ విషయాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో పరిపూర్ణమైన ప్రేమ గురించి ఎందరో ప్రేమికులు ఎన్నో విధాలుగా తమ భావాలను మరియు భావోద్వేగాలను వ్యక్తపరిచారు. మీరు కూడా నిజమైన ప్రేమికులైతే మీరు కళ్ళు మూసుకొని మీ మనసులో అద్భుతమైన వాటిని ఊహించుకొని మీ ప్రేమ భావాలను పంచుకొని ఒకరినొకరు తమను అర్థం చేసుకొని మీలో మార్పులు చేసుకోవడానికి సిద్ధమైనప్పుడే మీది పరిపూర్ణమైన ప్రేమ అని చెప్పొచ్చు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి చక్రాల సంకేతాలను బట్టి మీరు కూడా మీ ప్రేమను సమర్థవంతంగా వ్యక్తపరచగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, మీరు కూడా ఇతరుల చేత ప్రేమించబడ్డారని భావిస్తారు. అయితే కొంతమంది ఇలాంటి భావాలను రహస్యంగా ఉంచడానికి ఇష్టపడతారు. అంతేకాదు, వాటి గురించి ఓపెన్ గా మాట్లాడడానికి అసలు ఇష్టపడరు. ఇంతకీ ఏ రాశుల వారు ఎక్కువగా ఎలా చేస్తారు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు ప్రేమ విషయంలో సౌకర్యవంతంగా ఉంటారు. వీరు ప్రేమ విషయంలో చాలా సరదాగా ఉంటారు. మేషరాశి వారు ప్రేమలో ఆ దశకు చేరుకోవడానికి తమ భాగస్వామి విషయంలో నమ్మకాన్ని మరియు ప్రేమను గెలుచుకునేందుకు ఎంత దూరమైనా ప్రయాణిస్తారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు మధురమైన మాటలను అస్సలు నమ్మరు. వీరి ప్రేమ చర్యలు మరియు హావభావాల ద్వారా నిండి ఉంటుంది. ఒకవేళ వీరికి ప్రేమ విషయంలో ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా వీరు సురక్షితంగా బయటపడతారు. వీరు సంతోషంగా ఉన్నంతకాలం వీరి భాగస్వామిని కూడా సంతోష పెడతారు. అంతేకాదు, ఈ రాశి వారు అంత తేలిగ్గా ప్రేమలో పడరు. అయితే సంబంధాల విషయంలో చాలా సానుకూలంగా ఉంటారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు తమ ప్రేమ విషయాలను జోక్స్ ద్వారా వ్యక్తపరుస్తారు. వీరు చిరునవ్వుతో ప్రతిరోజు ప్రకాశవంతం చేసే వ్యక్తులు కావాలని కోరుకుంటారు. ప్రతికూల పరిస్థితులు ఎదిరించడానికి సిద్ధంగా ఉంటారు. వీరు ప్రేమ విషయంలో చాలా నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి చేత ప్రేమించబడ్డారో కూడా తెలుసుకోగలుగుతారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ప్రేమలో పడిన తర్వాత బహుమతులు మరియు అభినందనలు చేస్తూ ఉంటారు. అయితే వీరి బహుమతుల ఎంపిక చాలా అద్భుతంగా ఉంటుంది. దీని ద్వారా తమ ప్రేమ విషయాలను వ్యక్తం చేస్తారు. ఇక సింహరాశి. ఈ రాశి వారి ప్రేమకు కొత్త అర్థం చెప్పేందుకు ప్రయత్నిస్తారు. వీరు తమ భాగస్వామికి నిజమైన ప్రేమను పంచుతారు. అలాగే తమ భాగస్వాముల పట్ల గర్వంగా ఉంటారు. ఈ రాశి వారు ఇష్టపడే వ్యక్తులు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఎవరైనా సింహరాశి వారిని ప్రేమించడానికి లేదా పెళ్లి చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక కన్య రాశి. ఈ రాశి వారు ప్రేమలో పడితే వారి భాగస్వామి ఎప్పుడు తమ చుట్టూనే ఉండాలని కోరుకుంటారు. వీరు తమ భాగస్వామి లక్ష్యాలను చేరుకోవడానికి చాలా ఎక్కువగా సహాయపడతారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే జీవితాంతం వారితో కలిసి ఉండేందుకు ప్రయత్నిస్తారు. ఇక తులారాశి. ఈ రాశి వారు తెలివిగా మాట్లాడే వారిని మరియు జోక్స్ చెప్పే వారి పట్ల ఎక్కువగా ఆకర్షణ కలిగి ఉంటారు. వీరు చాలా సింపుల్ గా ఉంటారు. వీరు స్వచ్ఛమైన ప్రేమను కలిగి ఉంటారు.
ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు అందంగా ఉండేవారి పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే వారితో రొమాంటిక్ గడిపేందుకు ఎక్కువ ప్రయత్నిస్తారు. వీరు తమ ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళతారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు తమ కుటుంబం పట్ల బాధ్యతగా ఉంటారు. సంప్రదాయాలకు ఎక్కువగా విలువనిస్తారు. వీరి ప్రేమ వంటి విషయాలు కొంచెం దూరంగా ఉంటారు. అయితే స్నేహితులతో ఎక్కువగా కలిసిపోతూ ఉంటారు. ఇలాంటి వారిని ఎవరైనా ప్రేమిస్తే వారు చాలా లక్కీ పర్సన్స్ అవుతారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు ప్రేమ విషయంలో చాలా కఠినంగా ఉంటారు. అయితే వీరికి ఎవరినైనా ప్రపోజ్ చేయాలనుకుంటే వారికి చాలా ఓపిక మరియు సహనం ఉండాలి. ఇది రోజులు, నెలలు లేదా సంవత్సరాలు కూడా పట్టచ్చు. అయితే వీరు మిమ్మల్ని నమ్మితే మాత్రం మీకు జీవితాంతం తోడుగా ఉంటారు. వీరి విధేయత మరియు నిబద్ధత రూపంలో ఆప్యాయతను వ్యక్తం చేస్తారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ప్రేమ విషయంలో చాలా రొమాంటిక్ హావభావాలను ప్రదర్శిస్తారు. వీరు తమ పార్ట్నర్తో సన్నిహితంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. అయితే వీరికి ఎవరినైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం తట్టుకోలేరు. ఇక మీనరాశి. ఈ రాశి వారు పైన ఉన్న అన్ని రాశి చక్రాల వారి నుండి అభిమానాన్ని పొందుతారు. అలాగే తమ ప్రేమను వ్యక్తం చేయడంలో కూడా సానుకూలంగా ఉంటారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే ఆ విషయం చెప్పడానికి అసలు సిగ్గుపడరు. అయితే వీరిని మోసం చేసిన వారిని మాత్రం ఎప్పటికీ క్షమించరు. ఈ ఒక్క విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి. మీరు ఎవరికైతే ఎంతగా ప్రేమను ఇస్తారో అంతే ఎక్కువగా ప్రేమను పొందుతారు. మీ అందరికీ ప్రేమ విషయంలో ఎప్పటికీ మంచే జరగాలి. సో ఫ్రెండ్స్, మరి ఈ అన్ని రాశుల వారు ప్రేమను ఇలా వ్యక్తం చేస్తూ ఉంటారు. మరి సో ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ మనస్తత్వం ఇలా ఉంటుంది. ఈ విషయాన్ని చెప్పడానికి అసలు సిగ్గుపడరు. అలా కొన్ని రాశులు ఉన్నాయి, అలాగే కొన్ని విషయాలు, అలాగే కొన్ని రాశుల వారు కొంచెం ఆలోచించి నిదానంగా ముందుకు వెళుతుంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.